చూడండి కింద కనబడుతుంది కదా, ఆల్రెడీ చాలా రోజుల తర్వాత అలా పడేసి ఉన్నాయి. అందుకే మొత్తం మట్టి మట్టి అయిపోయినాయి. ఈ మట్టి మట్టి అయిపోయిన కర్రలు అన్నీ తీసేస్తాను. అలాగే ఇవైతే జీడి తోట, ఇవి వేరే వాళ్ళ తోట. మేము తోట పక్కన అయితే ఓ చిన్న అడవి ఉంది, అందులో అయితే కర్రలు తీసుకోవడానికి అయితే వచ్చాము. యాక్చువల్గా ఈరోజు అయితే అమావాస్య, అమావాస్య రోజు అయితే మా గిరిజనులు అయితే ఏ కొండ పనులు అయితే చేయరు. ఈ రోజు మాత్రమే ఖాళీ ఉంటారు. ఈ ఖాళీ టైంలో అయితే మేము ఇంట్లో ఖాళీగా ఉండకుండా వండుకోవడానికి కర్ర పొయ్యిలకి అయితే వచ్చాము. చూడండి ఇది కర్రలు. నేనైతే ఇప్పుడు ఈ కర్రలు అయితే తీసుకెళ్తాను. నాతో పాటు ఓ చెల్లి, అలాగే ఓ అక్క, అలాగే మా అల్లుడు అయితే వచ్చారు తోడుగా. ఎందుకంటే ఊరు పక్కనే, ఆ ఊరు నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దగ్గరలో అయితే మాకు ఒక అడవికి అయితే వచ్చాము, ఒక కొండకి. ఈ కొండలో ఉన్న కర్రలు అయితే ఇప్పుడు మేము కట్టుకొని నరుక్కొని తీసుకెళ్తాము. చూడండి ఇవే కర్రలు చాలా రోజుల నుంచి ఇలాగే ఉండిపోయినాయి. ఇవి మ్యాక్సిమం తీసుకెళ్ళరు, మొత్తం మట్టి మట్టి అయిపోయాయి చూసారా. ఈ మట్టి మట్టి అన్నీ మొత్తం మట్టి మొత్తం దులిపేసుకొని కట్టేసుకొని అయితే తీసుకెళ్తాను. ఇది జీడి తోట. ఈ జీడి తోట పక్కన చూడండి అది అడవి. అవి రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళ అవతల అడవి, అందులో ఉన్న కర్రలు అయితే మేము వెలికి తీస్తాము. అక్క అండ్ చెల్లి అయితే ఆ పైన ఉన్నారు, ఆ పైన అడవిలో అయితే తీస్తున్నారు. నేను ఇక్కడ వేస్ట్ అయిపోయిన కర్రలు అయినా తీసుకొని కట్టుకొని మళ్ళీ లోపలికి అయితే వెళ్తాను. ఇవి ఇక్కడున్న మట్టి మట్టి అయిపోయిన కర్రలు మొత్తం అయితే మట్టి మొత్తం దులిపేసుకొని అయితే ఒక దగ్గర ఉంచుకున్నాను. చూడండి ఇది ఇంకొద్దిగా అయితే లోపల అడవి లోపల వెళ్ళి తెచ్చుకుంటాను. అలాగే అడవి లోపల వెళ్ళేటప్పుడు కూడా తాడు అయితే తెచ్చుకోవాలి కట్టుకోవడానికి. అలాగే ఆ లోపల అక్క ఉన్న చెల్లి వాళ్ళైతే ఎతుకుతున్నారు. వాళ్ళు ఎంత దొరికిందో ఎలాంటి కర్రలు ఎతుకుతున్నారో నేను చూపిస్తాను. ఈ లోపల అయితే అక్క చెల్లి ఇక్కడ లోపల అయితే నరుక్కుంటుండ్రు. నేను ఇక్కడ కూడా రివ్వులు ఉన్నాయి, ఈ రివ్వులు అయితే నేను నరుక్కోవాలి. ఆల్రెడీ అక్కడైతే కొద్దిగా ఉంచుకున్నారు మా వాళ్ళు, నేను బయట ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ లోపల నుంచి బయట తీసుకెళ్ళాలి.
కొద్ది పల్లాకరే రవి బండ నిల్లోలం అని అంతేనే స్కూల్ తొందర అవుతే బండి.
తార్ల కోసం అయితే చూడండి, ఈ కర్రలు అయితే నరుక్కున్నాను. ఇదిగో ఇవే ఈ కర్రలు. ఈ నార్లు అయితే నరుక్కొని అయితే నారు తీస్తాము. ఇవి మేమైతే మా భాషలో కొర్కొరి అంటారు, మరి తెలుగులో ఏమంటారో మాకు తెలియదు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇవి ఉన్నాయి కదా, ఈ పొల్ ఈ కర్రని ఈ తొక్కు ఉంటుంది, ఈ తొక్కు తోసుకొని అయితే తార్లా అయితే ఉపయోగించుకుంటాము. ఏ విధంగా తొక్కు తోల్చాలో తీసేసుకొని అయితే చూపిస్తాను. దాంతోనే అయితే నేను నరుక్కున్న కర్రలు అయితే కడతాను. లోపల నుంచి అయితే బయటకు తెచ్చాము, అంటే బేల్ చేసిన ప్లేస్కి అయితే తెచ్చాము. ఇదిగో అక్కలది అయితే ఈ వీళ్ళిద్దరు తెచ్చుకున్న కర్రలు అయితే ఇవి. ఇవి మొత్తము పేరు చేసుకొని అయితే కట్టు కట్టుకొని తీసుకెళ్ళడమే. నేనైతే ఇదిగో ఇంకా కింద ఉన్నాయి కొద్దిగా, ఆ కింద నుంచి తెచ్చుకున్న తర్వాత అయితే కడతాను. కట్టిన తర్వాత ఎంత దొరికిందో చూపిస్తాను.
సరే.
కింద నుంచి అయితే కర్రలు మొత్తం తెచ్చేసుకున్నాను. ఇవి మొత్తం ఒకే దగ్గర పేర్చుకొని పోవాలి. మా అక్కలు తెచ్చుకున్న తాడు ఇది. ఈ తాడు కింద పాకుతాయి. నేనేమో మామూలు కర్ర పుల్లలా తెచ్చుకున్నాను. ఈ కర్రలు అయితే రెండు బట్టలు చేసుకొని నార తీసుకొని కడతాను ఇందాక. అందుకే ఇలాంటి నారలతో అయితే తాడు రూపంలో అయితే ఉపయోగించుకుంటాము. ఇలాంటి నార ఎంతమంది వాడుకున్నారో ఉపయోగించుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే దీంతోనే అయితే కర్రలు కట్టుకుంటాము. అయితే అయిపోయింది. నేనైతే కొన్ని పెద్ద కర్రలు అయితే దొరికింది, ఒక మూడు నాలుగు కర్రలు పెద్ద కర్రలు చూడండి. అక్కలది అయితే ఒకటి పేరు చేసుకొని అయితే కట్టేసుకొని నిల్చోబెట్టేశారు, ఇంకొకటి అయితే పేరుస్తున్నారు. మన వాళ్ళదైతే అన్ని చిన్న కర్రలే, నేనైతే కొద్దిగా పెద్ద కర్రలు కూడా దొరికాయి, అందుకే కలిపి అయితే కట్టినాను. ఇవి కట్టేసిన తర్వాత ఇప్పుడు మేము ఇంటికి తీసుకెళ్ళిపో ఇంటికి తీసుకెళ్ళిపోవాల్సిందే. మేము ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మా పొయ్యి ఎలాగ ఉంటుందో, ఏ విధంగా వాడుకుంటామో అది కూడా చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో కూడా మా పొయ్యిలు అయితే చూపించాను, కానీ ఇంకోసారి చూపిస్తాను. ఈ విధంగా ఈ కర్రలతో అయితే మా అన్నం, కూర, సాంబారు ఇలాంటి వస్తువులు అయితే వండుకుంటాము.
Jadi aneh ya, aku sek pada dua bakal barang.
గిరిజనులు అయితే చాలామంది అయితే గ్యాస్ ఇంకా వాడుకోవాలి ఇంకా మా ఊర్లో. అందుకే గ్యాస్ లేనందున అయితే ఇలా కర్రలతో అయితే వండుకోవాల్సి వస్తుంది. అందుకే వారానికి రెండుసార్లు, లేకపోతే కొండకు వెళ్ళేటప్పుడు, కొండ నుంచి దిగేటప్పుడు ఈ కర్రలు తెచ్చుకోవాల్సి వస్తుంది. కానీ ఈ మధ్యన కర్రలు లేకపోవడం వల్ల అయితే ఈరోజు ఖాళీ ఉండేది, అందుకే కర్రలకైతే వచ్చాము. నేనైతే మో తను ఇది అక్కది, అది చెల్లిది, వీళ్ళిద్దరు అయితే మోసుకొని చేస్తారు.
Oke. Tapi kenapa nak jalan tikam? Baik kam pene sumper bingung teman gunting kandang. Dan ini nak kamu ternak.
సరే, ఇప్పుడు ఇవి ఇక్కడ కొద్దిగా దారి బాగలేదు. అక్కడ నుంచి ఆ సెట్ దాటిన తర్వాత అవతల అయితే దారి బాగానే ఉంటుంది.
Oke.
అక్కడ నుంచి వెళ్ళడానికి సింపుల్గా ఉంటుంది.
Nelpon karena పడతానన్నా.
ఇక్కడైతే కొమ్మలు అటు ఇటు అడ్డు ఉంటాయి, కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. కింద అయితే మావాడు కర్రలు అయితే పట్టుకొని తీసుకెళ్తుండ్రు.
नहीं.
ఇక్కడ చాలా డౌన్ ఇది. ఎంత పెద్ద డౌన్ అంటే కొద్దిగా నడవడానికి అవ్వకపోద్ది అనుకో, జారిపోయి పడిపోయే అవకాశం అయితే చాలా ఉంది. చూడండి డౌన్ ఎంత ఇదిగా ఉంది. చాలా ఆగి ఆగి వెళ్ళాల్సిందే, అంత డౌన్ ఉంది. చాలా ఇక్కడ ఇబ్బంది. కొండ నుంచి కింద దిగేటప్పుడు ఇంటికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయితే పడుతున్నాం ఇక్కడ. చెల్లెలు అయితే ఈ ఘాటి మెల్లకి దిగిపోయినరు. నేనైతే దిగడం ఇప్పుడు చూడాలి, ఎందుకంటే చెప్పులు కొద్దిగా జారు, డౌన్ చాలా ఇబ్బంది. కొండ నుంచి దింపేసిన తర్వాత అయితే చాలా దిగుడు కదా, కొద్దిగా అయితే ఇక్కడ అలసి తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటే వెళ్తే వచ్చేద్ది. మొత్తానికి ఫైనల్గా అయితే ఇంటి దగ్గర అయితే తెచ్చాము. మేము ఎత్తుక్కుంటూ తెచ్చుకున్న కర్రలు ఇవే. ఇవి నాది, అక్కలది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పక్కన అయితే ఉంచుకున్నారు.